ఎన్నాళ్ళ హింస, ఎన్నాళ్ళ రక్తపాతం? He who holds this sword will fight the
దున్నపోతులు పెరిగినట్టు పెరిగారా? కొట్టుకోవడం ఏంట్రా? బుద్ధి ఉందా మీకు అసలు? కామన్ సెన్స్ ఉందా? ఏంటా కొట్టుకోవడం ఏంటా? ఓకే.
అసలు ఏం మాట్లాడాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎవరిని తిట్టాలి, ఎవరిని బ్లేమ్ చేయాలి అనేటటువంటిది ఒక్క మొక్క అయితే అర్థం కావట్లే. ఎగ్జాక్ట్లీ 15 రోజుల క్రితం సీజ్ ఫైర్ని అయితే బోర్డర్ దగ్గర ఎత్తేయడం జరిగిందనమాట. సీజ్ ఫైర్ అంటే సీజ్ ఫైర్ కాదంటే మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకించి వివరించాల్సిన అవసరం లేదు. అప్పుడు దాకా కాల్పులు జరుపుకోకూడదు అని చెప్పి ఒకటి ఉండేది. ఇక దాంతో వీళ్ళు పెహల్గామ్ అటాక్ చేశారు, వీళ్ళు తిరిగి సరైనటువంటి సమాధానం ఇవ్వట్లేదు, ఈ పాకిస్తాన్ నా కొడుకులకి మోడాలి అని చెప్పి మన ఆర్మీ అధికారులైనా మన ప్రభుత్వం అయినా సీజ్ ఫైర్ ఎత్తేయడం జరిగింది అనేటటువంటిది చెప్పిందనమాట. యుద్ధం అయితే మొదలైంది. మనోళ్ళు వాళ్ళు చేసేటటువంటి ప్రతి దాడిని తిప్పి కొడుతూ ఉన్నారు. వాళ్ళు డ్రోన్లు పంపించిన, వాళ్ళు మిస్సైల్స్ పంపించిన, కనీసం భూమి మీద కూడా ల్యాండ్ కాకుండా మస్తు సమాధానం అయితే ఇస్తున్నారు అనమాట. ఈ సమాధానం ఇచ్చేటటువంటి మూమెంట్లో యుద్ధం అయితే రసవంతంగా జరుగుతుంది. ఏం జరిగిద్దిరా అనేటటువంటి ఎగ్జైట్మెంట్ ప్రతి ఒక్కళ్ళు ఉంది. ఐపీఎల్ కూడా ఉన్న పలంగా ఆపేశారు. ఇంకేంది, యుద్ధ వాతావరణం నెలకొంది. మనకి రష్యా సపోర్ట్ ఉంది, వాళ్ళకి చైనా సపోర్ట్ ఉంది. ఇంకా మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయింది. మ్యాప్లో ఆ దేశం లేకుండా పోద్దా అనేటటువంటి సిచ్యువేషన్ వచ్చినటువంటి టైంలో ఎక్కడి నుండి వచ్చిండో ట్రంప్ మామ అయితే వచ్చిండు. అసలు ఇక నేను ఎలా పొగడాలి అండి, పొగడాలా? ముందైతే పొగిడినా అనమాట. ఇప్పుడు శాంతి ఒప్పందం జరిపిద్దామని చెప్పి మన కేఏపాల్ కూడా అన్నారనమాట. కేఏపాల్ అన్న నాకు రెస్పెక్టే. అదేవిధంగా ట్రంప్ గారు కూడా ఏం చేశారంటే అక్కడ మన మోడీ గారితో మాట్లాడారు, పాకిస్తాన్ పిఎంతో మాట్లాడారు. మాట్లాడేసి యుద్ధం అనేటటువంటిది సమస్యకి పరిష్కారం కాదు, యుద్ధం చేయడం వల్ల మీరు సర్వస్వం కోల్పోతారు. ఇప్పటికీ ప్రపంచ దేశాల్లో 4వ స్థానంలో ఉంది ఇండియా, మీరు మంచిగా ఎదుగుతున్నారు, మీరు మంచిగా డెవలప్ అవుతున్నారు. ఆ నా కొడుకుల దగ్గర ఏముంది, అడక్క తినే నా కొడుకులు వాళ్ళు యుద్ధం చేసినా వాళ్ళు పోగొట్టుకోవడానికి ఏం లేదు, మీరు యుద్ధం చేస్తే మీరు పోగొట్టుకోవడానికి చాలా ఉంటుంది అని చెప్పి కన్విన్స్ చేసిండు, మాట్లాడిండు. మస్తు చర్చ అయితే జరిగిందనమాట. ఒక రాత్రి మొత్తం చర్చ జరిగింది. అక్కడ చర్చ జరుగుతున్నా కానీ ఇక్కడైతే కాల్పులే తాగలే. ఇక దాంతో ఒప్పేసుకున్నారంట. ఇక్కడ మన ప్రభుత్వం ఒప్పేసుకుంది, అక్కడ వాళ్ళు కూడా ఒప్పేసుకున్నారు. కానీ వాళ్ళు ఎలా పోర్ట్రేట్ చేసుకున్నారు తెలుసా? ఇప్పుడు మన మీడియా ఉంది భయ్యా, మన మీడియా నెగిటివ్ చెప్పింది అనమాట. అంటే నెగిటివ్ ప్రచారం చేయటం, అక్కర్లేనిది ఎక్కడుందని చెప్పి మీడియా మనకు ప్రచారం చేసేది. కానీ అక్కడ డైరెక్ట్గా వాళ్ళ పిఎంఏ నెగిటివ్ చెప్తుంటే ప్రెస్ మీట్ పెట్టి ఎలా మాట్లాడుతున్నారో తెలుసా? నేను ఇంటర్వ్యూ విన్నా, మేమైతే ఇండియా మీద విజయం సాధించాం, ఇక అందరూ కూడా సంబరాలు చేయండి అని చెప్పి వాళ్ళకి చెప్పగానే, అరే నాయన మీరు కాళ్ళ బేరానికి వచ్చారు, వెళ్ళారు, ఆ ట్రంప్ సంకనాకారు, మేము చచ్చిపోతున్నాం మమ్మల్ని కాపాడండి అని చెప్పి ట్రంప్ సంకనాకితే ట్రంప్ వచ్చి సంధి కుదిరిచ్చే కాళ్ళ బేరం చేసుకున్న మీరు మేము మీ మీద గెలిచినామని చెప్పి ఆ ప్రెస్ మీట్లో చెప్పిన తర్వాత వాళ్ళ ఓవర్ యాక్షన్ చూడాలి. వాళ్ళ జెండాలు పట్టుకుని వాళ్ళ వీధుల్లో అయితే పరిగెడుతున్నారనమాట, సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. ఎక్కడ గెలిచారా మీరు? గెలిచినమని చెప్పి ఎలా అనుకుంటారు? మేమేమన్నా చెప్పినామా? మేమేమన్నా మీకు దాసోహమైనవా? మేమేమన్నా మేము ఓడిపోయినాం అని చెప్పి ఒప్పుకున్నామా? ఎప్పటికీ సోషల్ మీడియా నడుస్తూనే ఉంది, ఇన్స్టాగ్రామ్ నడుస్తూనే ఉంది, యూట్యూబ్ నడుస్తూనే ఉంది. యూట్యూబ్లో ప్రతి న్యూస్ వస్తుంది. ఇండియా మీడియా అక్కడ కనపడుతుంది, అక్కడ మీడియా ఎక్కడ కనపడుతుంది, క్లియర్ కట్గా కనపడుతుంది. వాళ్ళు దాడి చేస్తున్నారు, ప్రతి దాన్ని తిప్పి కొడుతూనే ఉన్నాం, వాళ్ళు 90 మందిని చంపేసినా అయినా కానీ మేము ఓడిపోయాను అనేటటువంటి వాళ్ళు నమ్మారు అనమాట. అందుకే రా బాబు మిమ్మల్ని గొర్రెలు అంది. వాళ్ళైతే సెలబ్రేషన్ చేశాక నాకైతే కొత్త కొత్తలు ఆడిపోయింది. అసలు మోడీ గారు అనవసరంగా సంధి కుదిరిచ్చిండు అని చెప్పి నేనైతే అనుకున్నాను. ఓకే, ఇక్కడ దాకా ఏదో వాళ్ళ పిఎం వాళ్ళ గొప్ప కోసం మేము మా ప్రజల్ని రక్షించడానికి ఇదిగొన్నా అదిగొన్నాం అని చెప్పి ఏదో చెప్పుకున్నాం అనుకున్నాం. కానీ తర్వాత ఇప్పుడు మన ట్రంప్ మామ ఎగ్జాక్ట్లీ ట్వీట్ వేసిండు.
ఈ విధంగా యుద్ధం అయిపోయింది. యుద్ధం అనేటటువంటిది లేదు. రెండు దేశాలు కూడా తెలివైన వాళ్ళు మా మాట అన్నారు. కానీ వేరే ఎరుపుకు దేశాలు ఉంటాయి, అంటే ఆల్రెడీ బయట యుద్ధాలు జరుగుతున్నాయి కదా, వాళ్ళు వినలా వీళ్ళు విన్నారు కాబట్టి హ్యాపీ అని చెప్పి తనైతే ట్వీట్ చేసిన ఎగ్జాక్ట్లీ 1 అవర్లోనే మళ్ళీ వాళ్ళు డ్రోన్లు పంపించడం మొదలుపెట్టారు, మళ్ళీ వాళ్ళు కాల్పులు మొదలుపెట్టారు. ఓర మీ కొత్త దెంగ, మీరు మనుషులా మానవ మృగాలరా మీరు? నాకైతే అర్థం కావట్లే. అసలు ట్రంప్ మామని బకరాన్ చేశారు, మనల్ని మోసం చేశారనమాట. మన ఇప్పుడు వీళ్ళ ప్లాన్ ఎలా ఉందంటే మ్యాక్సిమం మనం కూల్ అయిపోయారు అనమాట. మన ఇండియన్ ఆర్మీ ఇక సీజ్ ఫైర్ పెట్టారు, ఇప్పుడు దాకా సీజ్ ఫైర్ ఎత్తేసారు కదా, మళ్ళీ సీజ్ ఫైర్ అయితే పెట్టడం జరిగింది. ఇక కాల్పులు ఆపేద్దామని చెప్పి వాళ్ళు అనుకునేటటువంటి సిచ్యువేషన్లో మళ్ళీ కాల్పులు మొదలెట్టారు, మళ్ళీ డ్రోన్లు పంపించడం మొదలుపెట్టారు. ఎగ్జాక్ట్లీ ఒక గంట కూడా ఉండలేదు, వాళ్ళు దుర్బుద్ధి ఏంది అనేటటువంటి చూపించారు. నేనైతే చాలా కోపం వచ్చేసింది అనమాట నాకైతే. ఆ నా కొడుకులు ఛాన్స్ ఇవ్వడం ఎందుకు, మళ్ళీ వాళ్ళతో కాల్పులు జరిపించుకోవడం ఎందుకు? ఇది ఎలా ఉందంటే మనం ఏదో శాంతి ఒప్పందం కోసం ఎదురు చూస్తున్నాం అని చెప్పి ప్రపంచ దేశాలు అనుకుంటున్నాయి. వాళ్ళు ఏదో శాంతి వద్దు, మేము యుద్ధం వేస్తున్నాం, మేము ఇండియాను ఉనికిస్తామని చెప్పి వాళ్ళు చెప్పుకునేలాగా బయట అయితే పోటేట్ అవుతుంది. మోడీ గారు ఆలోచించండి, నేను ఎప్పటికీ చెప్తున్నా ఎప్పటికీ చెప్తున్నా. ఇప్పుడు శాంతి ఒప్పందాలు చేస్తారు, ఇప్పుడు సీజ్ ఫైర్ పెడతారు, మళ్ళీ రేపటి రోజున పెహల్గామ్ లాంటి అటాక్ జరగదని చెప్పి గ్యారంటీ ఏంది? అప్పుడు అమాయకులు చచ్చిపోరని చెప్పి గ్యారంటీ ఏంది? వాళ్ళు మన కాళ్ళ దగ్గరకు రావాలి, కాళ్ళ దగ్గరకు వచ్చి ఇండియాలో ఏ విధమైనటువంటి ఉగ్రవాద చర్య జరగదు, ఏ విధమైనటువంటి ఉగ్రవాద చర్య జరిగినా కానీ మేము దానికి బాధ్యత వహిస్తామని చెప్పి వాళ్ళు మన కాళ్ళు పట్టుకొని వాళ్ళు మనకు దాసోహం అయ్యి మేము మీ కింద మేము ఎంత అని చెప్పి ఏ బంగ్లాదేశ్ ఏ ఆఫ్ఘనిస్తాన్ ఎలా అయితే ఒప్పుకున్నారో అలా వాళ్ళు ఒప్పుకున్న దాకా మీరు విరమించరు, మీరు యుద్ధం చేస్తారు అనుకుంటే మళ్ళీ ఈ సందులు కుదర్చడాలు ఏందో, అసలు ట్రంప్ ఎందుకు మధ్యలో వచ్చిండో ఇదైతే నాకైతే అర్థం కావట్లా. మీరు ఏదైనా చెప్పండి, అమెరికా వాళ్ళని నమ్మొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే అమెరికాలో ఉన్నటువంటి చాలామంది ఇండియన్ స్టూడెంట్స్ని నిర్దాక్షిణంగా మెడబట్టుకొని బయటికి గెంటిండు ట్రంప్. అలాంటి వాడికి ఇండియా మీద ప్రేమ ఉందంటే నేను అసలుకే నమ్మను. ఇదేదో మన ఎకానమీ దెబ్బతీయాలని, ఏదేదో మనల్ని దొంగ దెబ్బ తీయాలని చెప్పి ట్రంప్ వేసినటువంటి ప్లాన్లో కూడా నాకైతే అనిపిస్తుంది అనమాట. యుద్ధం అయితే స్టార్ట్ అయింది, ఇంకా దీని గురించి అప్డేట్స్ అయితే ఇంకా నాకు రాలే. వచ్చిన తర్వాత డెఫినెట్ ఇంకో వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. సో దీని మీద మీ కామెంట్ చేయండి, మీరు యుద్ధం కోరుకుంటున్నారా లేదా, ఆ పాకిస్తాన్ని అంతం చేయాలనుకుంటున్నారా అనేటటువంటి మీ హానెస్ట్ కామెంట్ కూడా కింద కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఉంటా బాయ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, వీరితో షేర్ చేయండి. వందే మాతరం, జై హింద్.